Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే క్రమంలో చేసే చౌకబారు విమర్శలు, కొన్నిసార్లు ప్రయో వాడే చౌకబారు భాష కూడా చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఏంటబ్బా Chandrababu నాయుడు గారు కూడా ఇలా తయారైపోయారు, జగన్ను టార్గెట్గా చేసుకుని చేసే విమర్శలు ఇలాంటివే, జగన్ను టార్గెట్ చేయాలంటే Chandrababu మాట్లాడాల్సిన భాష ఇదా, ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ లేక అయిపోయారని చెప్పి మనకు కొన్నిసార్లు జాలి కూడా కలుగుతూ ఉంటుంది. మరి యథారాజా తథా కార్యకర్త అనే అనుకోవాలేమో. Chandrababu నాయుడు గారి తెలుగుదేశం పార్టీకి అఫీషియల్ పేజీ, అది హ్యాండిల్ ఎవరు చేస్తున్నారో తెలియదు కానీ ట్విట్టర్ హ్యాండిల్ మధ్యలో ఒకసారి మార్చినట్టున్నారు. వాళ్ళే పోస్ట్ పెట్టారు కదా, మారిండ్రు ఇక దెబ్బడి దబిడే వైసీపీకి అని. వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తూ ఉంటే కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నీ అబ్బారే ఆ పోస్టులు తీసేయి, నువ్వేమన్నా జగన్మోహన్ రెడ్డికో వైసీపీకో కోవర్టుగా ఏమన్నా పనిచేసి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ఉండి కోవర్టుగా ఏమన్నా పనిచేస్తున్నావా, ఆ దరిద్రమైన పోస్టులు తీసేరా బాబు అని చెప్పి తిడుతున్నారు. కరుడు కట్టిన tdp వాళ్ళే తిడుతున్నారు. ఈరోజు వాళ్ళు వేసినటువంటి ట్వీట్ చూడండి, అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో జగన్మోహన్ రెడ్డి గారు పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వెళ్ళారు కదా, రెండో టన్నెల్. సీఎం గారు ఎక్కడికి వెళ్ళినా తానే అంటే దాదాపు ఆర్గనైజ్ చేస్తుండ చేస్తుంటారు. ఇదో ఇట్లా రండి, మీరు రండి, మీరు ఇట్లా రండి, అదిగో వాళ్ళని ఇక్కడికి రమ్మను, అదిగో వాళ్ళు ఏదో పిలుస్తున్నారు, అదిగో వాళ్ళని రమ్మను, ఇటువంటి చెబుతూ ఉంటారు. అలా వేదిక మీద ఈరోజు సీఎం గారికి లెఫ్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆ లెఫ్ట్ మేరుగు నాగార్జున గారు, రైట్ సైడ్ ఇంకా ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయబోయే చంద్రశేఖరు, ఆ పక్కన ఆదిమూలపు సురేష్ గారు, ఇంకా ఇట్లా నాయకులు కూర్చున్నారు. ఆ పక్కన ఉన్న సీఎం గారు ఏదో చెప్పారు, పక్కన ఎవరున్నారు కానీ ఇట్లా చూసి ఇట్లా ఏదో చెప్పారు. చెప్పగానే ఒక ఆయన లేచారు, ఆదిమూలపు సురేష్ గారు లేచారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అందరూ పోయి ఆ పని చేసేకేదో పోయారు. అది అక్కడ అయిపోయింది. ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇంకో విజువల్లో వైవి సుబ్బారెడ్డి గారు అక్కడ ఏడో వచ్చి కూర్చున్నారు. ఆ విజువల్ వచ్చి కట్ చేసుకొని వచ్చి జగన్ పక్కన దళితులు కూర్చుంటే భరించలేకపోయాడు, దళితులను లేపి నువ్వు వెళ్ళిపో కిందకని చెప్పి పంపించేశాడు పంపించేశాడు. దళితులు పక్కన కూర్చోవడానికే అంగీకరించని ఈయన దళితులకు మేలు చేస్తాడంట అని చెప్పి ట్వీట్ వేశారు. మిగతా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు పక్కన పెట్టి, కరుడు కట్టిన tdp వాళ్ళు ఏం తిడుతున్నారు తెలుసా? అరే నీ అబ్బా, ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పక్కన ఆ కూర్చున్న మేరుగ నాగార్జున కూడా దళితేరా దళితుడేరా అయ్యా పక్కన కూర్చున్నది. మరి మేరుగ నాగార్జున ఎందుకు నువ్వు కిందకి వెళ్ళిపోయానులే? ఆదిమూలపు సురేష్కి ఒకరికి చెప్పిండ్రా, క్లియర్గా ఏదో చెప్పారా బాబు పని. అందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా లేచిపోయారు, ఒక ఆదిమూలపు సురేష్ లేచిపోలేదు. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న ఎంపీ నందిగం సురేష్ గారు సీఎం గారు సీఎం ఇంట్లో కూర్చొని తింటూ ఉంటే నందిగం సురేష్ గారు సెల్ఫీ దిగారు కదా, ఆ ఫోటోలు వాళ్ళే పెడుతున్నారు tdp వాళ్ళు. ఇదన్నా చూడరా బాబు, పక్కనే కూర్చోబెట్టి తింటూ ఉన్నారు. దీని ఇక డిస్క్రిమినేషన్ ఎక్కడుంది, ఏదుంది? ఏదన్నా కాసింత ఎవడన్నా నమ్మే విధంగా విమర్శలు చేయరా బాబు, ఎంత దారుణంగా తయారయ్యంటారా బాబు. అసలు నీకు ఇష్టం లేకపోతే అడ్మిన్గా పేజ్ అన్న వదిలి వెళ్ళిపో అని చెప్పి బూతులు తిడుతున్నారు tdp వాళ్ళే. మరి ఎవరైనా నమ్ముతారా అండి? ఈ పక్కన మేరుగ నాగార్జున గారు కూర్చున్నారుగా, మరి ఆయన లేచి పో అనలేదు. ఎవరన్నా అట్లా అంటారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? Chandrababu సార్ కదా దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని చెప్పి అప్పుడు అన్నారు, దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని. అటువంటి స్టేట్మెంట్స్ మరి ఎట్లా చేశారో తెలియదు కానీ ఎవరు అంత ఓపెన్గా మాట్లాడరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అసలు అంత టైపు కాదు. పంతొమ్మిదిలో అభ్యర్థుల పేర్లన్నీ కనుక నందిగం సురేష్ అని చదివించారు. ఎక్కడైనా ఈడ జరిగింది ఒకటి, దాని మీద ట్వీట్ వేసి ఆ పక్కన మేరుగ నాగార్జున దళితులైనా కానీ వీళ్ళు గుర్తించలేకపోతున్నారు. అటువంటి వాళ్ళని పెట్టుకుని అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఏంటండి బాబు గారు మరీ దారుణం, నిజంగా జాలేస్తుంది అబ్బా వీళ్ళని చూస్తే. అరే జగన్ చాలా బలంగా ఉన్నారని చెప్పి అన్ని జాతీయ సర్వేలు చెబుతుంటే వీళ్ళు ఇట్లా పిచ్చకుండలో చేపలు పట్టే ఏదో సామెత ఉంటుంది, అట్లాంటి ట్వీట్లు అట్లాంటి విమర్శలు చేసుకుంటూ పోతే అసలు యుద్ధం చేయకముందు జగన్ చేతిలో వీళ్ళు ఓడిపోయినట్లు వీళ్ళ హావభావాలు, వీళ్ళ ట్వీట్లు, వీళ్ళ విమర్శలు అయితే ఉంటూ వస్తున్నాయి అబ్బా.